నెహెమ్యా గ్రంథం 10వ అధ్యాయము మొదటి వచనం. మేము ఒప్పుకొని చెప్పిన దానిని బట్టి ఒక స్థిరమైన నిబంధన చేసుకొని వ్రాయించుకొనగా మా ప్రధానులను లేవీయులను యాజకులను దానికి ముద్రలు వేసిరి. దానికి ముద్రలు వేసిన వారెవరనగా అధికారియగు హకల్యా కుమారుడైన నెహెమ్యా, సిద్కియా. 2వ వచనం సెరాయా, అజర్యా, ఇర్మియా. 3వ వచనం పషూరు, అమర్యా, మల్కీయా. 4వ వచనం హట్టూషు, షబన్యా, మల్లూకు. 5వ వచనం హారీము, మెరేమోతు, ఓబద్యా. 6వ వచనం దానియేలు, గిన్నెతోను, బారూకు. 7వ వచనం మెషుల్లాము, అబీయా, మియామీను. 8వ వచనం మయజ్యా, బిల్గయి, షమయ. వీరందరూ యాజకులుగా ఉండువారు. 9వ వచనం లేవీయులు ఎవరనగా అజన్యా కుమారుడైన యేషూవా, హేనాదాదు కుమారులైన బిన్నూయి, కద్మీయేలు. 10వ వచనం వారి సహోదరులైన షబన్యా, హోదియా, కెలీటా, పెలాయా, హానాను. 11వ వచనం మీకా, రెహోబు, హషబ్యా. 12వ వచనం జక్కూరు, షేరేబ్యా, షబన్యా. 13వ వచనం హోదియా, బాని, బెనీను అనువారు. 14వ వచనం జనులలో ప్రధానులెవరనగా పరోషు, పహోత్మయాబు, ఏలాము, జత్తు, బాని. 15వ వచనం బున్ని, అజ్గాదు, బేబై. 16వ వచనం అదోనియా, బిగ్వయి, ఆదీను. 17వ వచనం అటేరు, హిజ్కియా, అజ్జూరు. 18వ వచనం హోదియా, హాషూము, బేజయి. 19వ వచనం హారీపు, అనాతోతు, నేబై. 20వ వచనం మక్పియాషు, మెషుల్లాము, హెజీరు. 21వ వచనం మెషేజా, బెయేలు, సాదోకు, యద్దూవా. 22వ వచనం పెలట్యా, హానాను, అనాయా. 23వ వచనం హోషేయ, హనన్యా, హషూబు. 24వ వచనం హల్లోహేషు, పిల్హా, షోబేకు. 25వ వచనం రెహూము, హషబ్నా, మయసేయ. 26వ వచనం అహీయా, హానాను, ఆనాను. 27వ వచనం మల్లూకు, హారీము, బయన అనువారు. 28వ వచనం అయితే జనులలో మిగిలిన వారు అనగా దేవుని ధర్మశాస్త్రమునకు విధేయులగునట్లు దేశపు జనులలో ఉండకుండా తమ్మును తాము వేరుపరచుకొనిన యాజకులు, లేవీయులు, ద్వారపాలకులు, గాయకులు, నెతీనీయులందరూ దేవుని దాసుడైన మోషే ద్వారా నియమించబడిన దేవుని ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకొనుచు మన ప్రభువైన యెహోవా నిబంధనలను కట్టడలను ఆచరించుదుమని శపథము పూని ప్రమాణము చేయుటకు కూడిరి. 29వ వచనం. వారి భార్యలు, వారి కుమారులు, వారి కుమార్తెలు తెలివియు బుద్ధియు గలవారెవరో వారును ఈ విషయములో ప్రధానులైన తమ బంధువులతో కలిసిరి. 30వ వచనం. మరియు మేము దేశపు జనులకు మా కుమార్తెలను ఇయ్యకయు వారి కుమార్తెలను మా కుమారులకు పుచ్చుకొనకయు ఉందుమనియు. 31వ వచనం. దేశపు జనులు విశ్రాంతి దినమందు అమ్మకపు వస్తువులనే గాని భోజన పదార్థములనే గాని అమ్ముటకు తెచ్చిన ఎడల విశ్రాంతి దినమున గాని పరిశుద్ధ దినములలో గాని వాటిని కొనకుందుమనియు 7వ సంవత్సరమున విడిచిపెట్టి ఆ సంవత్సరములో బాకీదారుల బాకీలు వదిలివేయుదుమనియు నిర్ణయించుకొంటిమి. 32వ వచనం. మరియు మన దేవుని మందిరపు సేవ నిమిత్తము ప్రతి సంవత్సరము తులము వెండిలో 3వ వంతు ఇచ్చెదమని నిబంధన చేసుకొంటిమి. 33వ వచనం. సవరింపబడిన రొట్టె విషయములోను, నిత్య నైవేద్యము విషయములోను, నిత్యము అర్పించు దహన బలి విషయములోను, విశ్రాంతి దినముల విషయములోను, అమావాస్యల విషయములోను, నిర్ణయింపబడిన పండుగల విషయములోను, ప్రతిష్ఠితములైన వస్తువుల విషయములోను, ఇశ్రాయేలీయులకు ప్రాయశ్చిత్తము కలుగుటకైన పాప పరిహారార్థ బలుల విషయములోను, మన దేవుని మందిరపు పని అంతటి విషయములోను అలాగుననే నిర్ణయించుకొంటిమి. 34వ వచనం. మరియు మా పితరుల ఇంటి మర్యాద ప్రకారము ప్రతి సంవత్సరమును నిర్ణయించుకొనిన కాలములలో ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాసియున్నట్టు మా దేవుడైన యెహోవా బలిపీఠము మీద దహింపచేయుటకు యాజకులలోను లేవీయులలోను జనులలోను కట్టెల అర్పణమును మా దేవుని మందిరములోనికి ఎవరు తేవలెనో వారును చీట్లు వేసుకొని నిర్ణయించుకొంటిమి. 35వ వచనం. మరియు మా భూమి యొక్క ప్రథమ ఫలములను, సకల వృక్షముల ప్రథమ ఫలములను ప్రతి సంవత్సరము ప్రభువు మందిరమునకు మేము తీసుకొని వచ్చినట్లుగా నిర్ణయించుకొంటిమి. 36వ వచనం. మా కుమారులలో జ్యేష్ఠపుత్రులు మా పశువులలో తొలిచూలులను ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడినట్టు మా మందలలో తొలిచూలులను మన దేవుని మందిరములో సేవచేయు యాజకుల యొద్దకు మేము తీసుకొని వచ్చునట్లుగా నిర్ణయించుకొంటిమి. 37వ వచనం. ఇదియుగాక మా పిండిలో ప్రథమ ఫలము ప్రతిష్టార్పణలు, సకల విధమైన వృక్షముల ఫలములు, ద్రాక్షారసము, నూనె మొదలైన వాటిని మా దేవుని మందిరపు గదులలోనికి యాజకుల యొద్దకు తెచ్చునట్లుగాను మా భూమి పంటలో 10వ వంతును లేవీయుల యొద్దకు తీసుకొని వచ్చునట్లుగా ప్రతి పట్టణములోనున్న మా పంటలో 10వ వంతును ఆ లేవీయులకిచ్చునట్లుగాను నిర్ణయించుకొంటిమి. 38వ వచనం. లేవీయులు ఆ 10వ వంతును తీసుకొని రాగా అహరోను సంతతి వాడైన యాజకుడు ఒకడును వారితో కూడా ఉండవలెననియు 10వ వంతులలో ఒక వంతు లేవీయులు మా దేవుని మందిరములో ఉన్న ఖజానా గదులలోనికి తీసుకొని రావలెననియు నిర్ణయించుకొంటిమి. 39వ వచనం. ఇశ్రాయేలీయులను లేవీయులను ధాన్యమును, క్రొత్త ద్రాక్షారసమును, నూనెను తేగా సేవచేయు యాజకులను, ద్వారపాలకులను, గాయకులను వాటిని తీసుకొని ప్రతిష్ఠితములగు ఉపకరణములుండు మందిరపు గదులలో ఉంచవలెను. మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టము. ఆమేన్.